కెసిఆర్కు మరో బిగ్ షాక్. కాంగ్రెస్ లోకి సబితమ్మ. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ స్పీడప్ చేయడంతో ఎమ్మెల్యేల వలసల పర్వం ఇప్పటివరకు ఆరుకు చేరింది. తాజాగా మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సైతం పార్టీ మారేందుకు సిద్ధమయ్యారనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా జరుగుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయని, ఆషాఢ మాసం ప్రారంభంలోనే ఆమె కాంగ్రెస్ కండువా కప్పబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇటీవల నియోజకవర్గ పర్యటనలో ఆమె మంత్రి పదవిపై కీలక వ్యాఖ్యలు చేశారు. హోంశాఖ, విద్యాశాఖలను మీకోసమే ఖాళీగా ఉంచారేమో మేడమ్, మీరు వెళ్తే మీకా శాఖ ఇస్తారేమో అని ఓ రిపోర్టర్ నవ్వుతూ వ్యాఖ్యానించగా, మంత్రి పదవి కావాలంటే అదృష్టం ఉండాలని, నుదుటి రాత బాగుండాలంటే ఏం చేయలేమని సరదాగా బదులిచ్చారు. అయితే బీఆర్ఎస్ అధికారంలో లేనందున మంత్రి పదవి సాధ్యం కాదని చెప్పకుండా అదృష్టం ఉండాలని వ్యాఖ్యానించడంతో త్వరలో ఆమె కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే చర్చ జరుగుతుంది.